జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 134 దైవం పౌరుషముల గురించి వశిష్ఠ బ్రహ్మ సంవాదం విందాం. జనమేజయ మహారాజు అంటున్నాడు వైశంపాయనుల వారితో, ఓ బ్రాహ్మణోత్తమ మునీశ్వర, మీ వల్ల నేను బ్రాహ్మణ్యం గురించి విన్నాను, చాలా సంతోషం. నేడు నేను తెలుసుకోవాలనుకున్నది పౌరుషం గొప్పదా దైవం గొప్పదా అని. అనగా వైశంపాయనుల వారు చెప్తున్నారు, రాజన్, ఈ విషయమై ధర్మరాజు అడుగగా పండిత భీష్మాచార్యులు వారు ఒక మంచి ఇతిహాసం చెప్పాడు, వినండి చెప్తాను. ఒకనాడు బ్రహ్మలోకానికి వెళ్ళినటువంటి వశిష్ఠుల వారు బ్రహ్మదేవుడికి నమస్కరించి ఇలా అడుగుతున్నాడు, బ్రహ్మదేవ, దైవము పౌరుషము వీటిలో గొప్పది ఏమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా బ్రహ్మదేవుడు, నాయన వశిష్ఠ, నీ ప్రశ్నను దైవ బలం పురుష ప్రయత్నంగా తెలుసుకో. పౌరుషం అనేది చేను, దైవం అనేది విత్తు. ఈ రెండింటినీ కలపగలిగే వాడు రైతు. అలా కలిపితే అతడికి మంచి ఫలితం వస్తుంది. దైవంపై భారం పెట్టి మానవుడు ప్రయత్నం మానితే అతనికి ఎట్టి ఫలితము రాదు. మానవుడు తన మానవ ప్రయత్నము చేసి ఆ పైన దైవం పైన భారం పెడితే అతనికి మంచి ఫలితాలు వస్తాయి. అయితే దైవము అనుకూలించకపోతే ఆ మానవుడికి ప్రయత్న భంగం కలుగుతుంది. మానవుడు తన కార్యాచరణం చేస్తూ దైవంపై నమ్మకంతో దైవంపై భారం పెడితే దైవం సహకరిస్తే ఆయనకి ఫలితం తప్పక వస్తుంది, సహకరించకపోతే ఫలితం రాదు. అయితే వశిష్ఠ, మానవుడు మంచి పనులు చేస్తూ దైవాన్ని నమ్మితే అతని ప్రయత్నాన్ని దైవం ఫలింపజేస్తుంది. ఇంకా తెలుసుకో, మానవుడికి వాడు అనుకున్నటువంటి పనులు పాపభూయిష్టము, తప్పుడు పనులు అయినా కూడా అవి కొన్నిసార్లు ఫలిస్తాయి. దానికి కారణము అతడు చేసే సాధనము, కృషి. అందువల్ల ఆ పనులు ఒక్కొక్కసారి ఫలిస్తూనే ఉంటాయి. వాటికి దైవ సహకారం లేకపోయినా వారికి ఆ పనులు ఫలిస్తాయి. ఇలా మానవుడు తలపెట్టే తప్పుడు పనులు వారి చిత్తశుద్ధి, కృషి వల్ల అవి ఫలిస్తాయి. అవి తాత్కాలికమే. అయితే అవన్నీ కూడా చివరికి ఓడిపోతాయి. ఎందుకంటే మంచి పనులకే దైవ సహాయం ఉంటుంది, అవే శాశ్వతంగా ఉంటాయి.
తప్పుడు కార్యక్రమాలు, దుష్ట కార్యక్రమాలు మానవుడు తలపెట్టి దీక్షతో కఠినంగా చేస్తే అవి తాత్కాలికంగా ఫలించినా శాశ్వతంగా ఉండవు. వశిష్ఠ, మానవుడు చేసే కార్యక్రమాలలో, కార్యాచరణలో శుద్ధత, నిర్మలము, మంచి మనస్సు, పవిత్రత, ఉత్తమ ఆలోచన, ఉత్తమ ఉద్దేశాలు ఉంటేనే వాటికి దైవం యొక్క అనుకూలత వస్తుంది. చూశావు కదా, పరశురాముడు వారు గొప్ప మహాత్ముడు, దైవీ సంపన్నుడు అయినా కూడా అతడు చేసిన హింసల వల్ల అతనికి మలినము ఏర్పడలేదా? అతని కీర్తి ప్రతిష్టలు మసకబారలేదా? కనుక ధర్మరాజా, కర్మ దైవము రెండూ గొప్పవే. ఒక పని సక్రమంగా జరగాలంటే మానవ కృషి అవసరము, అందుకు దైవకృప కూడా అవసరము. కనుక ఏది ఎక్కువ ఏది తక్కువ అని మనం చెప్పడానికి వీలు లేదు, రెండూ సమానమే అని చెప్పాడు భీష్ముడు. అప్పుడు అంటున్నాడు ధర్మరాజు, తాత, మంచి పనులు చేస్తే కలిగే ఫలములు ఎలాగుంటాయో చెప్పరా అని అడిగాడు. అనగా భీష్మాచార్యులు వారు చెప్తున్నారు, ధర్మరాజా, అలసిపోయి వచ్చిన బాటసారికి అన్నము నీరు ఇచ్చుట కంటే గొప్ప ధర్మం ఏమీ లేదు. అందువల్ల వచ్చే ఫలితము ఇంత అని చెప్పడానికి కూడా వీల్లేదు. అర్హులైన వారికి ఉత్తమ దానాలు చేస్తే వారికి గొప్ప సంపద కలుగుతుంది. మానవుడు అగ్ని ఆరాధన చేస్తే అతడికి ప్రయత్న సిద్ధి కలుగుతుంది. మానవుడు మౌనత్వాన్ని పాటిస్తే అతనికి గొప్ప జ్ఞాపక శక్తి వస్తుంది. గొప్ప తపస్సు చేస్తే అతడికి ఇహపరాలలో కూడా గొప్ప భోగం లభిస్తుంది. అహింసా వ్రతాన్ని పాటిస్తే అట్టి వాడికి రూపబల జ్ఞాన ఐశ్వర్యాలతో బాటుగా అది ఒక గొప్ప తపస్సుగా మిగులుతుంది. బ్రహ్మచర్యం శాస్త్రరీత్యా పఠిస్తే అతడికి దీర్ఘాయుస్సు వస్తుంది. మానవుడు ఉపవాసాన్ని అనుసరిస్తే అతనికి చిత్తశుద్ధి కలుగుతుంది. నీళ్లు పండ్లు తింటూ జీవనం కొనసాగిస్తే అతడికి రాజ్యాన్ని పరిపాలించిన ధర్మ ప్రభువుకొచ్చే పుణ్యం వస్తుంది. ఋషులు ఆకులు అలములు తింటూ తపస్సు చేస్తే వారికి స్వర్గఫలం వస్తుంది. వేదాన్ని పఠిస్తే సౌఖ్యము, దాని అర్థాన్ని తెలుసుకుంటే సద్గతి. మానవుడు సత్యవ్రతాన్ని పాటిస్తే అతనికి ముక్తి, మోక్షం లభిస్తుంది. మానవుడికి వయసు పైబడి వృద్ధుడైనా కూడా అతడికి కోర్కెలు వృద్ధాప్యాన్ని పొందవు. అలా కొందరు ఉంటారు. అతడికి జుత్తు తెల్లబడి, దంతములు ఊడి, కనులు కనిపించక, శరీరం మొత్తం ముడతలు పడి ఉన్నా కూడా అతడు కోర్కెలను అదుపులో ఉంచుకోలేడు. అలా ఉండుట అతనికి అది ఒక రోగంగా మనం గుర్తించాలి. ఇందులో చాలామంది మునులు, జ్ఞానులు, విద్యావంతులు కూడా మినహాయింపు లేరు. అయితే ధర్మరాజ, అరిషడ్వర్గాలను జయించిన జ్ఞానులు, ధర్మవేత్తలు, ఋషులు వారు ఐహిక సుఖాలపై విరక్తిని పెంపొందించుకొని సత్యవ్రతంతో పాటుగా అహింస పాటిస్తూ జ్ఞాన మార్గంలో పయనిస్తారు. వారు ముక్తి సాధనలో ఉన్నవారుగా మనం గుర్తించాలి. ఇలా ధర్మరాజుకు భీష్మాచార్యుల వారు చెప్పగా ఇంకా ధర్మరాజు కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు, దానికి సమాధానం ఇస్తున్నారు భీష్మాచార్యులు వారు. జై శ్రీమన్నారాయణ.